పలుమార్లు దేవునిని వాళ్ళు దుఃఖపెట్టారు. ఎర్ర సముద్రం దగ్గరికి రాగానే మరి ఫరో రాజు సైన్యాన్ని తీసుకొని వస్తున్నాడనే విషయం తెలిసినప్పుడు మరి ఎర్ర సముద్రాన్ని చూసి మోషే మీద సనుక్కోలేదా? ఆ తర్వాత నా ప్రియ దేవుని బిడ్డలారా, మారా జలముల యొద్ద కూడా మారా నీరు చేదుగా ఉందన్నప్పుడు మరి ఆ నీరు చూసి వాళ్ళు త్రాగటానికి చేదుగా ఉందని అక్కడ కూడా మోషే మీద సనిగారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత మరి తినుటకు వాళ్ళకి కాయగూరలైనా ఆహారం లేదు కదా అని దాని నిమిత్తం కూడా వాళ్ళు ఇసికారు, విసుక్కున్నారు. కొంత దూరం ప్రయాణం అయిన తర్వాత నా ప్రియ దేవుని బిడ్డలారా, మేము ఈ అరణ్యంలో వెళ్ళలేకపోతున్నాం, ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు రకరకాల ఆహారాలు మేము తిన్నాం, కానీ ఇక్కడ మాంసం మాత్రం మాకు లేదు, కానీ అలాగే త్రాగటానికి నీరు కూడా మాకు లేదు, పోనీ త్రాగటానికి నీరున్న చేదు నీరు మేము త్రాగుతున్నామని నీరును బట్టి, ఆహారాన్ని బట్టి, మాంసాన్ని బట్టి, ఎర్ర సముద్రాన్ని బట్టి రకరకాలుగా సనుక్కున్నారు, గొనుక్కున్నారు, సనిగారు, గొనిగారు. దేవుని మీద, దేవుడు ఏర్పరచుకున్న మోషే అహరోనుల మీద వారు తిరుగుబాటు చేసిన ప్రజలుగా ఉన్నారు. తిరుగుబాటు చేసిన ప్రజలుగా ఉన్నారు. ఒకనాడు మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళి నలభై రోజుల పాటు రానప్పుడు మరి ఈ ప్రజలే ఇక మోషే లేడు అని ఎవరి మీద సనిగారు, ఎవరి మీద తిరుగుబాటు చేశారు? అహరోను మీద తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటుని తట్టుకోలేక అహరోను ఏం చేశాడు? మరి ఆడవాళ్ళగా చెప్పబడుతున్న వారి మెడల మీద ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలను, బంగారమును తీసి అదిగో అగ్ని మీద వేయండి, ఒక ఆకారం తయారైద్ది, దానినే దేవుడుగా మీరు పూజించి కొనియాడండి, ఆరాధించండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఒక బంగారు దూడను విగ్రహాన్ని చేసుకొని దాన్ని వాళ్ళు ఆరాధిస్తారు. కారణం ఏంటంటే అహరోను తట్టుకోలేకపోయాడు. ఇశ్రాయేలీల ప్రజలు మాట వినని ప్రజలే, ఇశ్రాయేలీల ప్రజలు మూర్ఖత్వ ప్రజలే, ఇశ్రాయేలీల ప్రజలు తిరుగుబాటు చేసిన ప్రజలే. అయితే ఆ ఇశ్రాయేలీయులు ఎవరు అని అంటే దేవుని చేత ఏర్పరచుకోబడిన ప్రజలు. అయితే వీళ్ళు ఒక చోట తిరుగుబాటు చేశారంట. తిరుగుబాటు చేసినప్పుడు ఈ మోషే తట్టుకోలేక కాని మాట పలికినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, ఎక్కడ పలికాడు, ఏంటి ఆ సందర్భం అనేది ఆలోచిస్తే సంఖ్యాకాండం తీయండి. సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవయవ అధ్యాయము సంఖ్యాకాండము ఇరవయవ అధ్యాయం మొదటి నుంచి నేను చదువుతున్నాను చూడండి. మొదటి నెల యందు ఇశ్రాయేలీయులు సర్వసమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి. అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడెను. ఇక్కడ చనిపోయింది ఎవరంట? మిర్యాము. మిర్యాము ఎవరు? మోషే వాళ్ళ అక్క. ఈమె చనిపోయింది. ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధంగా పోగైరి.
ఏమైనాయి అంటే నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోగై జనులు మోషేతో వాదించుచు, అయ్యో మా సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయిన యెడల ఎంతో మేలు, అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోయినట్లు ఈ అరణ్యములోనికి యెహోవా సమాజమును మీరేలా తెచ్చితిరి? ఈ కాని చోటికి మమ్మను తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మను ఎలా రప్పించితిరి? ఈ స్థలములో గింజలు లేవు, అంజూరాలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్ళే లేవు అని వీళ్ళ మీద మోషే అహరోనుల మీద వీళ్ళు ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు తలలెత్తండి, వాక్యం వైపు చూడండి. దాదాపు అప్పటికి ఐగుప్తు దేశం నుండి వీళ్ళ ప్రయాణం ముప్పై సంవత్సరాలు దాటిపోయింది. దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల పాటు వచ్చేసారు. ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో నలభై సంవత్సరాలు కంప్లీట్ అయిపోద్ది. అంటే దాదాపు వీళ్ళ ప్రయాణం ఎర్ర ఎర్ర సముద్రము, ఆ సీనాయి పర్వతము, ఆ చుట్టూరు ఆ పర్వతం చుట్టూ తిరుగుతూ కానాను దేశానికి దాదాపు దగ్గరగా వచ్చేసిన టైం అది. అటువంటి టైంలో మిర్యాము చనిపోయింది. మిర్యాము చనిపోయిన కొన్ని దినాల తర్వాత వీళ్ళ ప్రయాణం మరలా కొనసాగితే వీళ్ళకి ఇప్పుడు ఏం అవసరమైంది? నీరు అవసరమైంది. నీరు లేకపోవటం వల్ల ఈ ప్రజలందరూ, లక్షల మంది ప్రజలందరూ మోషే మీద అహరోను మీద సనుక్కోవటం, గొనుక్కోవటం, తిరుగుబాటు చేయటం, మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చారు, మేము చనిపోయి ఉంటే మేలు కదా, దాహం మాకు తీరట్లేదు, నీరు మాకు లేదు, ఈ అరణ్యంలోనే మమ్మల్ని నిలబెట్టేశాడని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నటువంటి టైంలో మోషే అహరోనులు తట్టుకోలేక వాళ్ళు ఇరువురు వెళ్ళి ప్రభు సన్నిధి దగ్గరికి వెళ్ళి మోకాల్లోనే ప్రార్థన చేసి ప్రభుతో చెప్పుకుంటున్నారు, ప్రభువా మేము తట్టుకోలేకపోతున్నాం, వీరు మా మీద తిరుగుబాటు చేస్తున్నారు, మా మీద ఎదురు తిరిగి మాట్లాడుతున్నారు, దాహం అవుతుందని నీరు లేవని, దానిమ్మలు లేవని, కాయగూరలు లేవని, గింజలు లేవని వీళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు, ప్రభువా మమ్మల్ని ఏం చేయమంటావని దేవుణ్ణి అడిగితే దేవుడు ఒక అద్భుతమైన విషయం చెప్పాడు అక్కడ చూడండి. అంతటా యెహోవా మోషేకి ఎలాగు సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, అది నీకు నీళ్ళిచ్చును. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడేమన్నాడు చూడండి ఇటు, వారి కన్నుల ఎదుట ఇదిగో మోషే అహరోనును వెంట పెట్టుకొని వెళ్ళు, సర్వ సమాజమును పోగు చేయి, పోగు చేసి బండ దగ్గర చేర్చు. ఈ బండ దగ్గర చేర్చినప్పుడు వీరందరి కన్నుల ఎదుట ఇదిగో నీ చేతితో కర్రను పట్టుకొని బండతో ఏమన్నాడు? మాట్లాడు మోషే, బండతో మాట్లాడు అన్నాడు. అది నీకు నీళ్లు ఇచ్చును. అప్పుడు వారందరూ దాహం తీర్చుకుంటారు, గొర్రెలు పశువులన్నీ కూడా దాహం తీర్చుకోబడతాయి. అప్పుడు వారు దాహం తీర్చుకోబడతారు, వారు బయలుదేరతారు అని చెప్పారు. మొత్తానికి అప్పటికే మోషే అహరోను బాగా విసిగిపోయారు. వాళ్ళు విసిగిపోయారు, విసుగు చెంది బహుకోపద్రేకంతో వాళ్ళు ఉన్నారు. మొత్తానికి దేవుడు చెప్పినట్టే మోషే అహరోను సర్వ సమాజమును పోగు చేశారు. బండ దగ్గరకు వచ్చారు. బండ దగ్గరకు వచ్చిన వెంటనే ఇప్పుడు మోషే ఏం చేయాలి? బండతో మాట్లాడాలి. బండతో మాట్లాడవలసినటువంటి మోషే ఏమన్నాడని ఆలోచిస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, పదో వచనం చూడండి. తర్వాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అన్నాడు. తలలెత్తండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, కాని మాట పలికెను అంటే, కాని మాట అంటే మాట్లాడకూడవలసిన మాట, మాట్లాడకూడని మాట మోషే మాట్లాడాడు. ద్రోహులారా అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత కోపం ఉంటే ఆ మాట అంటాడు, ఎంతగా విసిగిస్తే ఆ మాట అంటాడు. ఒక ప్రవక్త భూమి మీద మిక్కిలి సాత్వికులలో మోషే అంతటోడు లేడు అని దేవుడే చెప్పాడు కదా. మరి ఆలోచిస్తే ఒకప్పుడు ఈ మోషేనే ఐగుప్తు దేశంలో అతడు ఉన్నప్పుడు, రాజకుమారుడుగా ఉన్నప్పుడు ఒక ఐగుప్తీయుని కూడా హతమార్చి వెళ్ళినవాడే. మోషేకు కోపం ఎక్కువే, ముక్కు మీద కోపం ఉంటుంది మోషేకు. మరి అటువంటి మోషే సాత్వికుడు అయిపోయాడు. నలభై సంవత్సరాలు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దాదాపు ప్రియమైన దేవుని బిడ్డలారా నూట పదహారు నూట పదిహేడు సంవత్సరాలు జీవిస్తున్న ఆ దినాలలో మరి అరణ్య యాత్రలో దేవుడని యెహోవా మోషేతో చెప్పాడు, బండతో మాట్లాడు అంటే బండతో మాట్లాడవలసిన మోషే ఏమాట అన్నాడు? ద్రోహులారా, మీకు మేము నీళ్ళు ఇవ్వాలా, మీరు త్రాగాలా అని అన్నాడు. ఆలోచించండి, కానాను దేశానికి చేరకుండా మధ్యలోనే అతడు మరణించటానికి గల ప్రధానమైన కారణాలలో ఒక కారణము అతడు అన్న మాటకి. ఏ మాటకి? ద్రోహులారా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్ర ప్రకారముగా ఏ వ్యక్తిని కూడా అనరాని మాట అనకూడదు. పైగా దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రజలు ఇశ్రాయేలీలు. బాగా వినాలి. ద్రోహులారా అని అన్నాడు, కాని మాట పలికాడు, మాట్లాడకూడని మాట పలికాడు. తన నోరుని కాచుకోలేకపోయాడు, తన నోరుని అదుపులో పెట్టుకోలేకపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన ప్రవక్తని, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసినటువంటి వ్యక్తిలో దేవుని చేత బహుబలంగా వాడబడిన వ్యక్తి అని దేవుడు నా మోషేనేగా పోనీలే అని అనుకోలా. దేవునికి పక్షపాతం ఉండదు. నా మోషనేగా పర్లేదులే, ఒక మాటగా అనేశాడులే అని అనుకోలేదు దేవుడు. టేక్ ఈజీగా తీసుకోలేదు. బండతో మాట్లాడమంటే మాట్లాడవలసినటువంటి మోషే మాట్లాడకూడని మాట మాట్లాడాడు, ద్రోహులారా అన్నాడు.
దాని వలన పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేరకుండానే కనుమూశాడు. తర్వాత మీరు ఆ లేఖన భాగాన్ని తర్వాత చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. దేవుడే అంటాడు, మాట్లాడకూడని మాట మాట్లాడారు గనక వాగ్దాన దేశంలోకి మీకు చోటు లేదు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాస్త బిగ్గరగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంతటి గొప్ప ప్రవక్త, అంతటి గొప్ప నాయకుడు, అంత గొప్ప అభిషిక్తుడు, అంత గొప్ప ప్రార్థనాపరుడు, ఏమండి దేవుని తేజస్సుతో నింపబడినవాడు, ఫరో రాజు ఎదుట ధైర్యంగా నిలబడి మరి పది తెగుళ్ళు పది అద్భుతాలు దేవుడు మోషే చేత చేయించినవాడు, అంత గొప్పవాడు ఒక్క మాట కానింది ద్రోహులారా అని దేవుడు వదిలేయచ్చుగా, వదలా. కానానుకు చేరనివ్వకుండా మధ్యలోనే ఆపేసింది మోషే పలికిన ఒక మాట. ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా వినాలి. దేవుని మందిరానికి నేను వస్తున్నాను, ప్రార్థనలు చేస్తున్నాను, పరిచర్యకు సహకరిస్తున్నాను అని నువ్వు అనుకోవచ్చు. కానీ నువ్వెంత ప్రార్థించినా, నువ్వెంత పరిచర్య చేసినా, నువ్వెంత ఆరాధించినా, నువ్వెంత స్తుతించినా, ఇదిగో నేనెంతసేపు వాక్యం చెప్పినా, నేనెంత గొప్ప ప్రసంగికుడినైనా, గొప్ప సేవకుడినైనా, నా నోటి నుండైనా నీ నోటి నుండైనా మాట్లాడకూడని మాట వస్తే దేవుడు ఊరుకోడు.